కలిపి 12,75,000 వరకు 10 పైసల పన్ను లేదు.
హ్మ్.
ఈవెన్ 12 లక్షలు దాటి 24 లక్షల వాళ్ళకు కూడా ఒక బెనిఫిట్ క్రియేట్ చేశారు. అది స్లాబ్ సిస్టమ్స్ మార్పులు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఈ 10 లక్షలు దాటినప్పుడు ఈ 30% ఉండేది ట్యాక్స్, మీకు గుర్తుంటే కనుక.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
10 lakhs దాటితే 30% ఉండేది.
అవును.
అది ఎంత నిలువు దోపిడీ ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపులు, నేను ఈ మన బ్యాంక్ లోన్ తీసుకుని హౌసింగ్ లోన్ తీసుకుని కట్టుకున్నటువంటి ఒక ఇల్లు తీసుకుంటే అది 6 లక్షల రూపాయలకి నేను తీసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుని ఆ తర్వాత ఫైనాన్షియల్గా వల్ల కాక, అంటే దాన్ని నేనే అక్కడికి వెళ్ళి ఉండటానికి ఇంట్లో వాళ్ళు లేరు, నేనేమో హైదరాబాద్లో ఉంటున్నాను. ఆ ఇల్లు వేరే వాళ్ళకి అప్పచెప్తే ఏదో అద్దెలకి ఇస్తుంటే అదేమో పద్దాక రిపేర్లకే దోల తీరిపోతుంది, అనవసరమైనటువంటి వ్యయం అన్నటువంటి ఉద్దేశంతో, ప్లస్ అక్కడేమో మనం ఇది కట్టాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో అది అమ్మేస్తే 11,50,000 రూపాయలు.
హ్మ్. హ్మ్.
అంటే అసలు వాస్తవంగా నేను కొంది 12 లక్షల రూపాయలకి, 11.5 లక్షలకి 6 లక్షలు రిజిస్ట్రేషన్ వాల్యూ కాబట్టి అది క్యాష్ దాని ప్రకారం ఇస్తాం కదా మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైంది అప్పుడు అది 12 లక్షలకి అమ్మింది వచ్చేటప్పటికి ఒక మన మాస్టర్ గారు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి ఆయన డైరెక్ట్గా బ్యాంక్ లోన్ తీసుకుని